హాయ్ హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు నేను చూపించే ఈ బిస్కెట్స్ జొన్న పిండి బిస్కెట్స్. ఇవి మనకి పిల్లలకు కానీ పెద్దలకు కానీ, పెద్దలకైతే మోకాళ్ళ నొప్పులు కానీ బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళకి చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది. అలాగే పిల్లలకైతే మనం ఇమ్యూనిటీ కోసం ఇంకా రోజు స్నాక్స్ ఏమి ఇవ్వాలి అని బాగా ఆలోచిస్తూ ఉంటాం కదా, ఇలాంటి హెల్దీ బిస్కెట్స్ ఇస్తే టేస్టీతో పాటు పిల్లలు కూడా చాలా ఆరోగ్యంగా ఉంటారు. దీనికైతే ముందుగా ఒక ఒక కప్పు వరకు జొన్న పిండిని, ఇది జొన్నలని మనం బాగా నానబెట్టి ఆరిన తర్వాత కొద్దిగా వేయించి పొడి చేసిందనమాట. మిక్సీలో పొడి చేసుకున్నా పర్లేదు, నేనైతే కొద్దిగా గరకగానే తీసుకున్నాను. మీకు కావాలంటే స్మూత్ పౌడర్లా కూడా చేసుకోవచ్చు. ఇలా చేసిన దాంట్లోకి నేను ఒక కడాయిలోకి తీసేసుకొని ఒక వన్ టేబుల్ స్పూన్ నెయ్యిలో ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు అయితే బాగా వేయించుకోవాలి. తొందరగా మాడిపోతుంది, అందుకే సిమ్లో పెట్టేసుకొని మనం ఒక మూడు నిమిషాల వరకు దీన్ని వేయించుకుంటే సరిపోతుంది. దాని తర్వాత మనం దీన్ని తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పు జొన్న పిండికి ఒక కప్పు వరకు బెల్లాన్ని కూడా తీసుకున్నాను. రెండు సేమ్ క్వాంటిటీలో తీసుకుంటే మనకి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఒకవేళ మీకు స్వీట్నెస్ ఇంకొంచెం ఎక్కువ కావాలంటే కొద్దిగా ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. మనం ఇలా వేయించిన దాన్ని స్టవ్ ఆపేసుకొని బెల్లాన్ని కూడా దీంట్లో యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. దీన్ని అయితే మనం మిక్సీ పట్టాలి కంపల్సరీగా, ఎందుకంటే మనకు లడ్డూ చేయడానికి కూడా బెల్లం అనేది కొద్దిగా గడ్డల్లా కాకుండా స్మూత్గా వస్తుంది. ఇప్పుడు మనం దీన్ని మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకొని దీంట్లోకి వేయించిన పల్లీలని ఒక మూడు స్పూన్ల వరకు అయితే యాడ్ చేస్తున్నాను నేను. మీకు కావాలంటే నువ్వులు కానీ కొబ్బరి కానీ యాడ్ చేసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక మూడు స్పూన్ల వరకు పల్లీలను యాడ్ చేసుకుంటున్నాను, పొట్టుతో సహా వేస్తున్నాను. దీంట్లోకి ఇంకా రెండు ఇలాచీలు యాడ్ చేసేసుకొని మనం దీన్ని చాలా స్మూత్గా ఎంతవరకు అయితే మిక్సీ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక క్లిప్ యాడ్ చేయలేదు, ఒక ఐదు నుంచి ఆరు స్పూన్స్ వరకు అయితే నేను నెయ్యి యాడ్ చేశాను. నాకు ఇప్పుడు ఇలా పర్ఫెక్ట్గా లడ్డూలాగా చేయడానికి ఇలా వచ్చింది. అదొక క్లిప్ అనేది యాడ్ చేయలేదు. సో మీరు మిక్సీ జార్ చేసేటప్పుడు అయితే ఒక ఆరు స్పూన్ల వరకు నెయ్యి యాడ్ చేస్తే మీకు మనం తర్వాత కలుపుకోవాల్సిన అవసరం లేదు, లడ్డూలు కూడా చాలా ఈజీగా వచ్చేస్తాయి. మీరు దీన్ని కావాలంటే లడ్డూలా చేసుకోవచ్చు. నేనైతే పిల్లలు కొంచెం ఇష్టంగా తింటారని చెప్పేసి బిస్కెట్స్లా చేశాను. మనం లడ్డూలా చేసి ఇలా ప్రెస్ చేసి బిస్కెట్స్ చేసుకుంటే చాలా చాలా simple and healthy recipe biscuits, జొన్నపిండి బిస్కెట్స్ అయితే రెడీ అయిపోతాయి. ఇలానే మనం మిగతా బిస్కెట్స్ అన్నీ ప్రిపేర్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవచ్చు. లాస్ట్కి అయితే మనం నెయ్యిలో వేయించిన జీడిపప్పులను కూడా దీనికి యాడ్ చేస్తే ఎక్స్ట్రా డెలీషియస్ అండ్ చూడ్డానికి కూడా పిల్లలు ఇంట్రెస్టింగ్గా తింటారు. జొన్నపిండిలో చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ముఖ్యంగా పిల్లవాళ్ళ పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ రోజుకి ఇలాంటిది ఒక బిస్కెట్స్ రూపంలో కానీ ఏదైనా మనం జొన్నతో ప్రిపేర్ చేసిన రెసిపీ తీసుకుంటే చాలా చాలా హెల్దీ. సో తప్పకుండా మీరు కూడా మీ డైట్లో ఇలాంటి రెసిపీస్ అయితే యాడ్ చేసుకోండి అండ్ హెల్తీగా ఉండండి. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. చూసారు కదా, ఇప్పుడు మనకైతే టేస్టీ టేస్టీ జొన్నపిండి బిస్కెట్స్ రెడీ అయిపోయాయి. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందనేది నాకు వీడియో కామెంట్లో చెప్పేసేయండి. అండ్ నా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తుంటే please like, share and subscribe to my channel. Thanks for watching.